అందరికీ వందనాలు. వాగ్దాన ఫలమునకు స్వాగతం. ఈనాటి ధ్యానం కొరకై ఆయన పరిశుద్ధ గ్రంథంలోంచి రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనంలో ఇలాగు రాయబడి ఉన్నది. నీవు కన్నీళ్లు విడుచుట చూసి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. దేవుడు ఈ లేఖనంలోంచి మనతో మాట్లాడునుగాక. ప్రియమైనటువంటి స్నేహితులారా, ఇక్కడ దేవుడు మూడు కార్యాలను ఆయన చేస్తానని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. మన దేవుడు ఎటువంటి వాడో ఇక్కడ చూస్తే మూడు విషయాలు మనకు తెలుస్తూ ఉంటాయి. మొదటిది, మన దేవుడు చూసేవాడు. మన పరిస్థితిని చూస్తూ ఉంటాడు, మన కుటుంబాన్ని చూస్తాడు, మన పిల్లలను చూస్తూ ఉంటాడు, మన బ్రతుకులను చూస్తాడు, మన సంఘాన్ని చూస్తాడు, మన నడకను చూస్తూ ఉంటాడు, మన మాటలను చూస్తూ ఉంటాడు, మన హృదయంలో ఉన్న మరి తలంపులను ఆయన చూస్తూ ఉంటాడు. రెండవదిగా ఆయన మనవిని అంగీకరిస్తూ ఉంటాడు. ఎవరు ఆయనకు మనవి చేస్తూ ఉంటారు, ఎవరు ఆయనకు ప్రార్థన చేస్తూ ఉంటారు, ఎవరు ఆయన ఎదుట కన్నీరు కారుస్తూ ఉంటారు, వారి యొక్క మనవిని ఆయన అంగీకరిస్తానని ఆయన వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. మూడవదిగా ఆయన బాగు చేసేవాడు. పడిపోతున్నటువంటి గోడలను బాగు చేసేవాడు, పగిలిపోతున్నటువంటి గుండెలను బాగు చేసేవాడు, కూల్చబడుచున్నటువంటి జీవితాలను బాగు చేసేవాడు, బ్రద్దలైపోతున్నటువంటి బ్రతుకులను బాగు చేసేవాడని ఆయన యొక్క గ్రంథము సెలవిస్తూ ఉంది. హిజ్కియా అనే ఒక వ్యక్తి గురించి మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డ, అతనికి మరణకరమైనటువంటి రోగం వచ్చింది. ప్రవక్త వచ్చి చెప్పాడు, అయ్యా నీవిక బ్రతకవు, నీకు వచ్చినటువంటి బలహీనత బహు భయంకరమైనది, నీవు మరణపు అంచుల వరకు చేరిపోయినావు, కనుక నీ ఇల్లు చక్కబెట్టుకు, నీవేదైనా చెప్పాలనుకుంటే నీ స్నేహితులకు నీ కుటుంబీకులకు నీవు చెప్పుకో అని ప్రవక్త వచ్చి చెప్పినప్పుడు అతడు ఎవ్వరి దగ్గరకు వెళ్ళలేదు. నేరుగా గదిలోనికి వెళ్ళి గోడ తట్టు తన ముఖాన్ని తిప్పుకుని దేవాతి దేవునికి విజ్ఞాపన చేశాడు. దేవా, నేను ఎలాగూ నడుచుకున్నాను నీకు తెలుసు కదా, నేను ఎలాగూ ప్రార్థన చేశాను, నేను ఎలాగూ ఉపవాసం ఉన్నాను, నీ ప్రజలకు ఎటువంటి న్యాయాన్ని చేశాను అది నీకు తెలుసు కదా ప్రభువా. మరి ఇప్పుడు నేను ఈ స్థితిలో ఉండడం నీకు ఇష్టమా? నేను నశించిపోవడం నీకు ఇష్టమా? నేను చనిపోవడం నీకు ఇష్టమా అని భక్తుడు దేవునికి మొరపెట్టగానే దేవుడు వెంటనే అదే ప్రవక్తను వెనుకకు పంపించి మరలా దేవుని యొక్క వాక్కును బయలుపరుస్తూ ఉంటాడు.
ఆ యొక్క ప్రవక్త ద్వారా చెప్పినటువంటి దేవుని మాటలు ఏమిటంటే, మనం ఇక్కడ చూస్తూ ఉంటాం, నీ కన్నీటిని నేను చూశానంటున్నాడు. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డ, ఆయన చూసేవాడు, ఆయనకు సమస్తము తేటగా కనబడుచూ ఉంది. మనుషుల జీవితాలను ఆయన చూసేవాడు, ఆయనకు మరుగనేది ఏదీ లేదని దేవుని గ్రంథంలో చూస్తూ ఉంటాం. సామెతల గ్రంథము 15 అధ్యాయం 11 వచనంలో నరుల యొక్క హృదయము ఆయనకు మరీ తేటగా కనబడుతూ ఉందని, జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనంలో ఆయనకు రహస్యం అనేది ఏదీ లేదని మనం చూస్తూ ఉంటాం. కనికరం కలిగినటువంటి దేవుడు కన్నీటిని చూసి ఆయన హృదయము కరిగిపోయింది. వెంటనే ప్రవక్తను పంపించి అతని మీద కనికరాన్ని నేను చూపిస్తూ ఉన్నాను, అతని ఆయుష్ను పెంచుతున్నానని సెలవిచ్చాడు. నీవు నేను ఆయనకు మొరపెట్టినప్పుడు కనికరం కలిగినటువంటి దేవుడు ఆయన కనికరాన్ని దగ్గరకు పంపిస్తాడు. నీ జీవితంలో మరి ఆయుష్ను కావాలంటే ఆయుష్ను, మరి నీకు జయమును కావలసినప్పుడు జయమును, నీకు ఆరోగ్యాలు కావలసినప్పుడు ఆరోగ్యము, నీకు ఉద్యోగము కావలసినప్పుడు ఉద్యోగము, నీకు కాపుదల కావలసినప్పుడు కాపుదల ఆయన నీకు ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. మన దేవుడు మనల్ని దీవించాలని కోరుకుంటున్నాడు. మన దేవుడు మన యొక్క జీవితాలపై, మన యొక్క తలపై ఆయన యొక్క ఆశీర్వాదాన్ని పంపాలని, ఆయన ఆశీర్వాదాన్ని దింపాలని ఆయన కోరుకుంటున్నాడు. నీ చేయి పట్టి ఆయన నిన్ను నడిపించాలని కోరుకుంటున్నాడు. నీ బ్రతుకును దీవించాలని ఆయన యొక్క హస్తాలను చాపుచూ ఉన్నాడు. నీవు భయపడకుండా ఆయన కాపుదల ఇవ్వాలనుకుంటున్నాడు. నీవు కృంగిపోకుండా ఆయన చేయిని అందించాలనుకుంటున్నాడు. దిగజారిపోతూ ఉన్నప్పుడు, కన్నీటిలో ఉన్నప్పుడు దేవుడు నీ మనవిని ఆలకించి నీకు సహాయము చేయాలని ఆశ కలిగినటువంటి దేవుడు మన దేవుడు. ద్వితీయోపదేశకాండం 32 అధ్యాయం 39 వచనంలో దేవునికి లేఖనం అంటుంది, ఆయనే మనలను బ్రతికిస్తాడని, ఆయన మన గాయాలను కడతాడని, ఆయన మనకు తోడై ఉంటాడని అక్కడ వ్రాయబడి ఉంటుంది. 147వ కీర్తన 3వ వచనంలో గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేస్తాడని దేవుని యొక్క లేఖనంలో చూస్తూ ఉంటాం. వారి గాయాలను ఆయన కడతాడని అక్కడ వ్రాయబడి ఉంటుంది. 118వ కీర్తన 18వ వచనంలో యెహోవా నన్ను కఠినంగా శిక్షించెను, కానీ ఆయన నన్ను మరణానికి అప్పగించలేదు అంటున్నాడు భక్తుడు. మన జీవితంలో కొన్నిసార్లు కఠినమైనటువంటి బాధలు అనుభవిస్తున్నప్పుడు భయపడకండి. మన దేవుడు ఎప్పుడు మరణానికి అప్పగించడు. మనము బ్రతకాలని కోరుకునే దేవుడు మన దేవుడు. మన బ్రతుకులను సంతోషంతో నింపాలని కోరుకునేవాడు మన దేవుడు. 66వ కీర్తన 19వ వచనంలో నిశ్చయముగా దేవుడు నా మనవిని ఆలకించాడని అక్కడ వ్రాయబడి ఉన్నది. 66వ కీర్తన 20వ వచనంలో దేవుడు నా ప్రార్థన త్రోసివేయలేదు, నా యొద్ద నుంచి తన కృపను తొలగింపలేదని భక్తుడు దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు నేను ఆయనను స్తుతించాలంటే ఆయన కృప మన దగ్గర ఉంటుంది, ఆయన యొక్క సహాయం మన దగ్గర ఉంటుందని నీవు నమ్ము. అప్పుడు దేవుడు తన యొక్క సహాయాన్ని దయచేస్తూ ఉంటాడు. రెండవదిగా మనవిని అంగీకరించేవాడు మన దేవుడు. నీవు ఏ విషయంలో నీవు మొరపెడుచు ఉన్నావో, ఏ విషయంలో నీవు మనవి చేస్తూ ఉన్నావో ఆ మనవి నీ దేవుడు ఆలకిస్తానని సెలవిస్తూ ఉన్నాడు. ఆరోగ్యము కావాలని మనవి చేస్తూ ఉన్నావా? ఉద్యోగము కావాలని మనవి చేస్తూ ఉన్నావా? ధైర్యము కావాలని నువ్వు మనవి చేస్తూ ఉన్నావా? బలము కావాలని, నీ జీవితంలో విజయము కావాలని, జ్ఞానాభివృద్ధి కావాలని, దేని విషయంలో నీవు మనవి చేస్తూ ఉన్నావో ఆ మనవిని దేవుడు ఆలకించడానికి, నీ యొక్క ప్రార్థన ఆయన వినడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. మూడవదిగా ఆయన బాగు చేస్తాడు. మన బ్రతుకులను ఆయన బాగు చేసేవాడు. పాడైపోతున్నటువంటి ఇశ్రాయేలును ఆయన బాగు చేశాడు. పడిపోతున్నటువంటి గుడారాన్ని మరలా ఆయన తిరిగి కట్టాడు. మన జీవితాలు పగిలిపోతున్నటువంటి స్థితిలో ఉంటే, మన హృదయాలు బ్రద్దలైపోయినటువంటి స్థితిలో ఉంటే, నా దేవుడు అంటున్నాడు, నేను నిన్ను బాగు చేస్తాను, నేను నీకు సహాయం చేస్తానని ఆయన వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. మన జీవితాలు బాగు చేసే దేవుడు మనకున్నాడు. మన జీవితాలను బాగు చేసేవాడు, మన కుటుంబాన్ని బాగు చేసేవాడు, మన పరిస్థితులను బాగు చేసేవాడు, మన సంఘాన్ని బాగు చేసేవాడు, సమాజాన్ని బాగు చేసేవాడు, అధికారులను బాగు చేసేవాడు, పరిస్థితులను బాగు చేసేవాడు మన దేవుడు. నిన్ను నన్ను బాగు చేసి మనలను సరైనటువంటి స్థితిలో ఉంచడానికి, సరైనటువంటి పాత్రగా మలచడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కుమ్మరివాని చేతిలో ఒక పాత్ర తయారు చేయబడుతున్నప్పుడు అది పగిలిపోతుంది. అయితే పగిలిపోయినటువంటి ఆ మట్టిని తీసి మరి పక్కన పడవేయకుండా అదే సారి మీద ఆ యొక్క మట్టిని పెట్టి మరలా తనకు యుక్తమైనట్టుగా ఒక కుండను తయారు చేసి ఒక పాత్రను తయారు చేసినట్టుగా దేవుని యొక్క గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డ, నీ నా జీవితము మరి ఈ కుండకు సాదృశ్యముగా ఉన్నది. ఈ పాత్ర ఎలాగైతే పగిలిపోయిందో అలాగూ మనము కూడా అనేక సార్లు సమస్యల చేత పగిలిపోయాము, బలహీనతల చేత పగిలిపోతూ ఉన్నాము. ఇక్కడ హిజ్కియా భక్తుడు కూడా తన జీవితం పగిలిపోయింది, ఇక పనికిరాదు అన్న స్థితికి చేరిపోయిన తర్వాత దేవుడు కనికరించి మరలా అదే మట్టిని తీసి మరొక పాత్రను చేసినట్టుగా ఈ భక్తుని జీవితాన్ని మరలా మలిశాడు. మరలా కొన్ని సంవత్సరాల ఆయుష్నిచ్చి ఈ లోకంలో సాక్షిగా నిలబెట్టాడు. నీవు నేను ఆయన మాట వింటే, నీవు నేను ఈ విధంగా కన్నీటి ప్రార్థన చేయగలిగితే, మనుషులతో కాకుండా దేవునితో చెప్పుకుని దేవునికి విజ్ఞాపన చేయగలిగితే, నీ బ్రతుకును నా బ్రతుకును కూడా అలా బాగు చేసి మనల్ని దీవిస్తాడు. అటువంటి ధన్యత దేవుడు ఈ మాటలు వినుచున్నటువంటి మనకందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.